అది పట్టణం కాదు, అది ప్రభుత్వ స్థలం. నేనేం ప్రైవేట్ స్థలం అంటలేదు అంటలేదు అర్థమైందా? అదే నోటీసులు వచ్చి ఇవి వదిలేరు కదా, ఇంకో ఐదుగురికి కూడా ఇచ్చారు. మరి ఐదు ఐదుకు ఎందుకు కొట్టలేదు? ఐదు ఆ ఐదు ఆ ఐదు ఎందుకు ఆ ఐదు నోటీసులు ఇచ్చిన అవి ఎందుకు కొట్టలేదు? ఆర్మీ జవాన్ వచ్చి పాపం ఎక్కడి నుంచో ఇరవై సంవత్సరాలు ఉద్యోగం చేసుకొని దేశం కోసం కష్టపడి వచ్చాడు. అమ్మాయి ఇక్కడ ఏం చెప్పినా చేస్తారా? నేను వాళ్ళు కూడా వీళ్ళు తీసేయమని నా నా తాలూకు అభిప్రాయం కాదు. వీళ్ళు నిజంగా వీళ్ళు కానీ ఈ ఆర్మీ జవాన్ కానీ ఆ కట్టడాల వాళ్ళు వచ్చి గ్రామాలకు వచ్చే ఇబ్బంది వస్తే, లేదు అది ప్రభుత్వ భూమి అయినప్పటికీ గ్రామకంఠం అయినప్పటికీ కూడా ఒకవేళ ఉంటే దానికి దానికి వాళ్ళకి అర్హులైతే వాళ్ళకి దాని మీద పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి దాన్ని రెగ్యులేట్ చేయండి. లేదు ఊరికి ఏమైనా ఇబ్బంది వచ్చి ప్రజా జీవితాలకు వచ్చి దైనందిన జీవితానికి ఏమైనా ఇబ్బందిగా పరిస్థితి వస్తే ఓకే ఫైన్, రోడ్డు గడ్డ. నేను ఇలాంటి వాడిని ఎంకరేజ్ చేయమని అన్నాం, జరిగినప్పుడే చూసుకోవాలి. పోనీ ఇవాళ కడుతుంటే ఆపేమంటే అర్థం ఉంది. ఇంకా ఎక్కువగా కట్టొద్దు మీరు తప్పు, దాన్ని మేము ఒప్పుకోము అని ఆపే తప్పు. ఎప్పుడో కట్టిన రెండు మూడు సంవత్సరాల కింద కట్టిన దాన్ని అది తప్పు అంటాను. పదండి పదం రా జిల్లా మీదకి ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఎన్ని కాలువలు, ఎన్ని గోడలు, ఎన్ని లేవో.